శ్రీ విశ్వావసు నామ సంవత్సరం 2025-26 వార్షిక సంవత్సరానికి మిథున రాశి ఫలితాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఈ రాశికి చెందుతాయి. వీరి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ రాశి వారికి మే 15న జన్మరాశిలోకి గురువు సువర్ణమూర్తిగా వచ్చినప్పుడు పెండ్లి కాని వారికి పెండ్లి, సంతానం లేని వారికి సంతానం ప్రాప్తించును. విద్యార్థులకు మంచి విద్యాయోగం, విదేశాలలో చదువుకునే అవకాశాలు కూడా లభించును. విదేశ ప్రయాణాలు లాభించును. సమాజంలో వీరి గౌరవ ప్రతిష్టలు చాలా పెరుగును. జూలై 27 నుంచి ఆగస్టు, సెప్టెంబర్ మాసాలలో గృహములో శుభకార్యములు జరుగును. వివాహ ప్రయత్నములు ఫలించును. దశమ నవమ స్థానాల్లో రాహు సంచారం వల్ల తండ్రి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. కోర్టు విషయాల్లో కేసులలో విజయం సాధిస్తారు. పిత్రార్జితమైన ఆస్తి అంశాలు పరిష్కారం అవుతాయి. నవంబర్, డిసెంబర్ మాసాలలో ఉద్యోగంలో ప్రమోషన్ ప్రాప్తించును. 2025, 2026 ఫిబ్రవరి తర్వాత గృహ నిర్మాణ పనులు అనుకూలిస్తాయి. విదేశాలలో విద్యను అభ్యసించే అవకాశాలు కలుగుతాయి. ధార్మిక కార్యక్రమాలలో విశేషంగా పాల్గొనే అవకాశం కలదు. పెండ్లి అయిన వారికి పుత్ర సంతాన ప్రాప్తి కాదు. రాజకీయ నాయకుల యొక్క ప్రతిష్ట విశేషంగా పెరుగును. సేవా సామాజిక కార్యక్రమాలలో వీరు విశేషంగా పాల్గొని గౌరవ ప్రతిష్టలు పొందుతారు. గృహ నిర్మాణంలో చేసేటప్పుడు ప్రకృతి వైపరీత్యాలను దృష్టి పెట్టుకొని పనులు మొదలు పెట్టాలి. వాటి వల్ల కొన్ని ఆటంకాలు వస్తాయి. వీరు విష్ణు సహస్రనామ పారాయణ, శివపురాణాన్ని పారాయణం చేసుకోవడం వల్ల వీరికి వచ్చే అవరోధాలను వీరు ఆధ్యాత్మికమైన శక్తితో అధిగమించగలరు. శుభం.